ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెల్లకూరు మండలం పాలచూరు ఎస్టీ కాలనీలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసిన ట్రినిటీ హాస్పిటల్ యాజమాన్యం. అనంతరం వారు మాట్లాడుతూ మారుమూల ప్రాంతంలో కనీస బస్సు సౌకర్యం లేని ప్రాంతాలలో ఇలాంటి మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేసి కనీస ప్రాథమిక చికిత్సతో నయం అయిపోయే వ్యాధులను నయం చేయడమే కాకుండా ప్రజలకు ఏమైనా సీనియర్ ప్రాబ్లమ్స్ ఉంటే వారికి మా హాస్పిటల్లో ఉచితంగా వైద్యం అందించే విధంగా ఈ మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేయడం జరుగుతుందని వారు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో బాధపడుతున్నటువంటి సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకు వైద్య సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో శ్రీ నాగూరయ్య గారు, ట్రినిటీ హాస్పిటల్ చైర్మన్ వారి యొక్క ఆధ్వర్యంలో క్యాంపులు రన్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఆ క్రమంలో ఈరోజు మూడో క్యాంపు పాల్చూరు గ్రామం ఎస్టీ కాలనీ అందు హాస్పిటల్ యొక్క ఆధ్వర్యంలో మూడో క్యాంప్ రన్ చేయడం జరుగుతుంది. పసిపిల్లలకు సంబంధించి నిమ్ము, దగ్గు, ఆయాసము వంటి రోగాలకు ప్రత్యేకించి శిక్ష కావాల్సినటువంటి వైద్య సదుపాయాలు అందించడం జరుగుతుంది. ఈ క్యాంపు ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా మారుమూల ప్రాంతంలో అంటే వైద్య సదుపాయాలు అందుకోలేక, బస్సు ప్రయాణాలు చేయలేక, ఉన్నటువంటి అరకొర వైద్యంతోనే బాధపడే వాళ్ళకి కాస్త మంచి వైద్యం ఇవ్వాలని, స్పెషలిస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఎముకల స్పెషలిస్ట్ అంటే నేను, చిన్నపిల్లల స్పెషలిస్ట్ అయినటువంటి డాక్టర్ దీప్తి గారు ఈ మారుమూల ప్రాంతానికి వచ్చి క్యాంప్ రన్ చేయడం జరుగుతుంది. తద్వారా 70% వంటి రోగాలు ప్రాథమిక దశలోనే గమనించి వారికి కావాల్సినటువంటి సూచనలు, సలహాలు, అదేవిధంగా వైద్యం ఇవ్వడం జరిగింది. ఇది బాగా ఎక్కువ అవుతుంది, వాళ్ళకి చాలా ఖరీదైన వైద్యం ఏదైనా ఇవ్వాల్సి వస్తుంది అనుకుంటే అది కూడా పూర్తి ఉచితంగా నాయుడుపేటలో ట్రినిటీ హాస్పిటల్ నందు ఉచిత వైద్యం ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.